మేరా
ఏంటయ్యా ముసుముసులాడుతూ వెళ్ళిపోతున్నావు? కూర్చో కూర్చో.
అత్తయ్య, మీరిద్దరూ ఆ ఇంటికి రాకపోతే మేమిద్దరం ఈ ఇంటికి వచ్చేస్తాం.
ఆ రోజు ఇలాంటి ఫిట్టింగ్ పెట్టే పెళ్ళికి తీసుకెళ్ళావు. అక్కడికి వచ్చాక ఏం జరిగిందో అందరూ చూశారుగా.
మావయ్య, చచ్చిపోయిన మా అమ్మ మీద, బతికున్న మీ ఇద్దరి మీద ఒట్టేసి చెప్తున్నాను. ఆ రోజు పెళ్లిలో మీరిద్దరూ నా కళ్ల ముందు ఆది దంపతులా కనపడబట్టే నిజంగా నేను పెళ్లి చేసుకున్నాను. నేను తాళైతే కట్టించుకున్నాను గాని ఈ క్షణం వరకు మా గదులు వేరు, మా ఇద్దరి పక్కలు వేరు. మావయ్య, మీరిద్దరు గనక రావడం జరగకపోతే బ్రతికున్నంత వరకు మా ఇద్దరి గదులు వేరుగా ఉంటాయి. ఇది నిజం.
అమ్మా అమ్మా వద్దమ్మా. కొంగుముడి వేసేది ఇద్దరు కలిసి ఉండడానికి, విడిపోవడానికి కాదమ్మా. మామూలంగా మీరు వేరు కాకూడదమ్మా. మీ ఇద్దరు కలిసి కాపురం చేయాలి, పండు లాంటి బిడ్డను కనాలి. మేము వస్తాం.
అవునమ్మా, కోడలు వస్తే కొడుకు నుంచి తల్లిని దూరం చేస్తూ ఉంటారు. నువ్వు ఈ తల్లిదండ్రుల్ని కొడుకుతో కలపాలనుకుంటున్నావు. తప్పకుండా వస్తాం.
అత్తయ్య.